Asia Cup 2025 ఫైనల్లో పాకిస్తాన్ ఓటమి తర్వాత ఆ జట్టు మాజీ ఫాస్ట్ బౌలర్ షోయబ్ అక్తర్ తీవ్ర నిరాశకు లోనయ్యారు. దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో జరిగిన ఫైనల్ మ్యాచ్లో భారత్ పాకిస్తాన్ను ఓడించి ఛాంపియన్గా నిలిచింది. గ్రూప్ దశలో సూపర్ 4లో ఇప్పటికే భారత్ చేతిలో పాకిస్తాన్ ఓడిపోయింది. ఫైనల్లో పాకిస్తాన్ కొంతమేర గట్టి పోటీ ఇచ్చినా కానీ చివరిలో భారత్ 3 వికెట్ల తేడాతో విజయం సాధించింది. అయితే పాక్ ఓటమి తర్వాత మాజీ ఫాస్ట్ బౌలర్ షోయబ్ అక్తర్ టీమ్ మేనేజ్మెంట్పై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. షోయబ్ అక్తర్ మాట్లాడుతూ, దురదృష్టవశాత్తు ఇది మా జట్టు సమస్య కాదు, మిడిల్ ఆర్డర్ సమస్య అనేది సరైన ఆటగాళ్ల ఎంపిక చేయని మేనేజ్మెంట్ చేసిన తప్పు అని చెప్పి ఆయన అభివర్ణించారు. నేను చెప్పాలంటే ఇది అర్ధరహితమైన కోచింగ్. ఇలాంటి పదాలు వాడినందుకు నన్ను క్షమించండి, కానీ ఇది అర్ధరహితమైన కోచింగ్. మా మ్యాచ్ విన్నర్స్ అయిన Hasan Nawaz, Salman Mirza వంటి వాళ్ళు కూడా ఉన్నారు. పరిస్థితి కొంచెం కష్టంగా మారింది, మేము చాలా నిరాశ చెందామని కూడా ఆయన అన్నారు. అయితే తన అభిప్రాయాలను ఎప్పుడైనా నిర్భయంగా సూటిగా చెప్పే షోయబ్ అక్తర్ పాకిస్తాన్ ఓటమి తర్వాత సరిగ్గా మాట్లాడలేకపోయారు. నిన్న జరిగిన ప్రెస్ మీట్లో ఆయన స్వరం తడబడింది. ఒక విషయాన్ని పూర్తిగా చెప్పకముందే మరో విషయంలోకి ఆయన వెళ్ళిపోవడాన్ని అందరూ గమనించారు. అక్తర్ ఇంకా మాట్లాడుతూ, ఇది సూపర్ సండే, దేశమంతా చూస్తుంది. మా మిడిల్ ఆర్డర్ ముందు నుంచే సమస్యలు ఉన్నాయి, అది మీకు తెలుసు, మాకు తెలుసు, అందరూ ఇదే చెబుతున్నారని తన నిరాశని నిరభ్యంతరంగా బయటపెట్టేశారు. అయితే మొదట కుల్దీప్ యాదవ్ 4 వికెట్లు తీసి పాకిస్తాన్ను 19.1 ఓవర్లో 146 పరుగులకే పరిమితం చేశారు. ఒకానొక సమయంలో పాకిస్తాన్ స్కోర్ ఒక వికెట్కు 113 పరుగులుగా ఉన్నప్పుడు అది ఓవరాల్గా 180 పరుగులు కూడా దాటుతుందని అందరూ భావించారు. ఆ తర్వాత భారత్ బ్యాటింగ్లో కూడా 20 పరుగులకే 3 వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది టీమిండియా. అయితే ఆ తర్వాత వచ్చిన తిలక్ వర్మ అజేయంగా అర్ధ సెంచరీ చేయడంతో పాటు జట్టును విజయ తీరాలకు చేర్చాడు. ఆయన తన టీంతో కలిసి సంజు శాంసన్తో కలిసి 57 పరుగులు, శివన్ దుబేతో కలిసి 64 పరుగుల పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేశారు. ఇది టీమిండియా సమిష్టి కృషి, మా టీం సమిష్టి వైఫల్యంగా షోయబ్ అక్తర్ అభివర్ణించారు. మరి షోయబ్ అక్తర్ మాటలతో మీరు ఏకీభవిస్తారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.